కుక్కర్ లేకుండా ఆవిరి కుడుము ఎలా తయారు చేసుకోవాలో ఈ షార్ట్ వీడియోలో చూసేద్దాం. Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఇవాళ ఆ కుక్కర్ లేకుండా మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూకిడి పెట్టుకుని కింద గిన్నె పెట్టుకుని దానిపైన ఇలాగ ఆవిరి కుడుము ప్లేట్లు ఉంటాయి. కొద్దిగా వాటర్ పోసుకుని అలాగా పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఫో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే మనకి ఇలాగా ఉడికిపోతుంది ఆవిరి కుడుము. ఎప్పుడైనా ఇలాగ వేడివేడిగా తినాలనిపిస్తున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. idly పిండి ఏంలో వన్ కప్కి టూ కప్స్ ఆఫ్ రవ్వ తీసుకుంటే సరిపోతుంది. idly రవ్వ రవ్వ ఎక్కువ తీసుకోబాకండి. రవ్వ ఎక్కువ తీసుకుంటే మన ఇడ్లీలు సాఫ్ట్గా ఫ్లఫీగా రానే రావు. అందుకని ఒక రవ్వ తక్కువే తీసుకోండి రవ్వ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. నెయ్యి వేసుకుని పల్లీల చట్నీ వేసుకుని తింటే సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe.